రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల బలోపేతం, బడిఈడు పిల్లలందరికీ మెరుగైన విద్యను అందించడమే లక్ష్యంగా సర్కారు ప్రతి సంవత్సరం బడిబాట కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. వేసవి సెలవులు పూర్తయి మరో 2 వారాల్లో పాఠశాలలు పునః ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో నేటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా బడిబాట కార్యక్రమం ప్రారంభమైంది. ఈ నెల 19వ తేదీ వరకు బడిబాట కార్యక్రమం కొనసాగనుంది. ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ సామూహిక అక్షరాభ్యాసం, బాలికా విద్య ప్రాముఖ్యతను వివరిస్తూ చదువుకు దూరమైన పిల్లలను పాఠశాలలకు తీసుకురావడమే లక్ష్యంగా ఈ బడిబాట కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన విద్యా బోధనతో పిల్లలకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు పెద్దపల్లి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. పెద్దపల్లి మండలం పెద్దబొంకూరు జెడ్పీ ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ విద్యా ప్రాముఖ్యతను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని వారి పిల్లలను తప్పనిసరిగా చదివించాలని, ప్రతి ఒక్క పిల్లవాడు పాఠశాలలో నమోదయ్యే దిశగా బడిబాట కార్యక్రమాన్ని ప్రభుత్వం జూన్ 6 నుంచి జూన్ 19 వరకు నిర్వహిస్తుందని కలెక్టర్ తెలిపారు. జిల్లాలోని ప్రభుత్వ ఉపాధ్యాయులు, సిబ్బంది ఇంటింటికి తిరిగి ప్రభుత్వ విద్యాలయాల్లో విద్యార్థుల నమోదు శాతం పెరిగేలా చర్యలు తీసుకోవాలని, అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా ప్రభుత్వ పాఠశాలల్లో కల్పించిన వసతులు ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలల కంటే ప్రభుత్వ పాఠశాలల్లో వస్తున్న మెరుగైన ఫలితాలను తల్లిదండ్రులకు వివరిస్తూ అధిక సంఖ్యలో విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో నమోదయ్యేలా చూడాలని కలెక్టర్ సూచించారు.
ఎందుకు మనకి చదువు పైన దృష్టి ఎందుకు పెట్టాలి, అసలు చదువు విలువ ఏంటి, చదువు ఉపయోగం ఏంటి, అది అర్థం చేసుకుందాం ముందు. కేవలం ఒక ఉద్యోగానికా, కేవలం ఒక ప్రగతిని పొందడానికా, ఒక కుటుంబాన్ని కొంచెం దారి మార్చడానికా, ఆర్థిక పరిస్థితిని మార్చడానికా, ఏంటి ఉపయోగం అసలు? పూర్తిగా మనం చదువును ముందు ఒక తరం ముందు అనుకుంటే సమాజాన్ని మార్చాలంటే ముందు ఒక విద్యార్థిని మార్చాలనే గమనిక మనకు ఉండేది. ఆ పనిలో మనమంతా ఇప్పుడు సమాజానికి ఒక పునాది వేస్తున్నాం అనేది ముందు గమనిద్దాం. ఇప్పుడు పునాది వేయాలంటే ఆ పునాది ఎంత గట్టిగా ఉంటే దానిపైన వచ్చే బిల్డింగ్ అంత గట్టిగా ఉంటుంది. ఇది మనకు తెలిసింది. గవర్నమెంట్ పాఠశాలని నమ్మని ఎందుకు చెప్తున్నా గమనించండి. ఏ స్కూల్కి వెళ్ళినా సరే, నేను ఒక స్కూల్కి వెళ్ళినప్పుడు మంచి వసతులు కావాలి, హంగులు కావాలి, ఉన్నాయా లేవా?
ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల పెంపుదలే లక్ష్యంగా చేపట్టిన ఆచార్య జయశంకర్ బడిబాట కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆకుల సదానందం ఉపాధ్యాయులతో కలిసి బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలు, బోధిస్తున్న నాణ్యమైన విద్యను గురించి అవగాహన కల్పించారు. పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జమ్మికుంటలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఏఏపిసి మెంబర్స్, చైర్మన్ వాళ్ళందరికీ కూడా పాఠశాలలో ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సౌకర్యాల గురించి, అట్లాగే పాఠశాలలో పిల్లలను చేర్పించేటువంటి విషయం పైన అవగాహన కల్పించడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ప్రాథమిక పాఠశాల జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ జమ్మికుంట నుంచి ర్యాలీగా ప్రాథమిక పాఠశాలకు, అట్లాగే చర్చ్ కాలనీ పాఠశాలకి వెళ్ళి రావడం జరిగింది. మార్గమధ్యంలో ఉన్నటువంటి ఇళ్లలో ఉపాధ్యాయుల ద్వారా పిల్లలకి అవగాహన కల్పించి తల్లిదండ్రులతో మాట్లాడి ఈ పాఠశాలలో ఉన్నటువంటి సౌకర్యాలను వివరించి చెప్పడం జరిగింది.
karimnagar రూరల్ మండలం చర్లబూత్కూరులో బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించారు. గ్రామంలో బడిబాట కార్యక్రమం వాడవాడలో తిరుగుతూ ప్రభుత్వ పాఠశాలకు 1 నుంచి 8వ తరగతి చదువుతున్న పిల్లలను ప్రభుత్వ పాఠశాలకు పంపించాలని ప్రజలకు, విద్యార్థి తల్లిదండ్రులకు తెలుపుతూ ర్యాలీ చేసి నిర్వహించడం జరిగింది. అయితే పాఠశాల హెచ్ఎం భారతి, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యులు, గ్రామ ఎంపీటీసీ తిరుపతి గౌడ్, మాజీ సర్పంచ్ రమణారెడ్డి గ్రామస్తులకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. karimnagar 35వ డివిజన్లో సప్తగిరి కాలనీలో బడిబాట కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమ ప్రారంభోత్సవానికి స్థానిక కార్పొరేటర్ చాడగొండ బుచ్చిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై బడిబాట కార్యక్రమాన్ని ప్రారంభించారు. డివిజన్లో ర్యాలీ నిర్వహించి ప్రభుత్వ పాఠశాలలను ఆదరించాలని కోరారు.